హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో వినాయక చవితి మీ అందరికీ చూపిస్తాను రండి. మా ఇంట్లో వినాయక చవితి ఎట్లా చేసామో చూడండి. మాది మా డాడీ నిన్న నైటే చిన్న బొమ్మను తెచ్చాడు. అది మేము మార్నింగ్ లేచి దానికి అలంకరించి పూజలు చేసాము. అవి దాంట్లో కొన్ని పళ్ళు, కొన్ని అంటే స్వీట్ కార్న్స్ అవన్నీ తెచ్చి పెట్టాము. అలాగే చెరుకులు అవన్నీ పెట్టాము. మీ ఇంట్లో కూడా ఇట్లానే వినాయక చవితి చేసి ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొందరు చూసి కూడా వెళ్ళిపోతుంటారు, సబ్స్క్రైబ్ మటుకు చేసుకోవడం లేదు. కొంచెం ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చింది, కొత్తగా పెట్టిన ఛానల్ కాబట్టి కొంచెం మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఈ ఎలంకాయ ఎక్కడి నుండి తెచ్చారో తెలియదు కానీ ఇంత పెద్దగా ఉంది. ఈ ఎలంకాయ అంటే వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి అది పూజలో తప్పనిసరిగా ఎలంకాయ ఫ్రీ, అదే మొక్కజొన్న పొట్లు అండ్ ఒక చెరుకు ఉంచుతారు. వినాయకుడికి చాలా ఇష్టమైనవి పదార్థాల్లో కుడుములు, ఉండ్రాలు అంటారు. మా ఇంట్లో పప్పు ఉండలు మరియు పెసరుండలు రెండు చేస్తారు. అవి ఇంకా తయారు చేయలేదు, మా అమ్మ తయారు చేస్తుంది. అది తయారు చేసిన తర్వాత పెడతాను, అప్పుడు మీకు వీడియో తీసి పెడతా, చూపిస్తాను ఎలా తయారు చేస్తారో కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయడం మటుకు మర్చిపోకండి. ఈ ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం బూస్ట్ ఇవ్వడానికి బూస్ట్ ఇవ్వండి please. Please subscribe and day soon.